ఎస్ఐఆర్ సన్నాహక ప్రక్రియను పొరపాట్లకు తావు లేకుండా పకడ్బందీగా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి తహసీల్దార్లకు సూచించారు. కమ్మర్పల్లి ఆర్మూర్ తహసీల్దార్ కార్యాలయాలను కలెక్టర్ గురువారం ఆకస్మికంగా సందర్శించారు. తహసీల్దారు, రెవెన్యూ సిబ్బందితో ఎస్ఐఆర్ సన్నాహక ప్రక్రియ అమలు, భూభారతి రెవెన్యూ సదస్సులలో వచ్చిన దరఖాస్తుల పరిష్కారం కోసం చేపట్టిన చర్యలపై సమీక్ష జరిపారు. రెండు వేల రెండు ఓటర్ జాబితాతో ప్రస్తుత రెండు వేల ఇరవై ఐదు ఓటర్ జాబితాను సరిపోల్చుతూ ఎన్నికల సంఘ మార్గదర్శకాలకు అనుగుణంగా నిర్ణీత నమూనాల వివరాలు రూపొందించారా అని పరిశీలించారు. నిర్దిష్ట గడువులోపు ఎస్ఐఆర్ సన్నాహక ప్రక్రియను పూర్తి చేయాలని ఆదేశించారు. భూభారతి గ్రామ రెవెన్యూ సదస్సులో వచ్చిన దరఖాస్తులో ఇంకాను ఏమైనా అర్జీలు పెండింగ్ లో ఉంటే వాటిని వెంటనే పరిష్కరించాలన్నారు. ఆయా మాడ్యూల్స్ లో వచ్చిన దరఖాస్తులు ఎన్ని, సాదా బైనామా అర్జీలలో ఎన్ని ఆమోదం పొందాయి, ఎన్ని దరఖాస్తు తిరస్కరణకు గురయ్యాయి, పిఓటి భూములకు సంబంధించిన దరఖాస్తులు ఎన్ని తదితర వివరాలను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. సాదా బైనామా దరఖాస్తులకు సంబంధించి అర్హులైన వారు ఉన్నట్లు గుర్తిస్తే అలాంటి వారికి తగిన న్యాయం జరిగేలా చొరవ చూపాలన్నారు. చిన్న చిన్న కారణాల వల్ల దరఖాస్తులను రిజెక్ట్ చేయకూడదని, క్షేత్రస్థాయిలో పక్కగా పరిశీలన జరిపి అర్హులుగా నిర్ధారణ అయిన వారి దరఖాస్తులను ఆమోదించాలన్నారు. ఒకవేళ దరఖాస్తులను తిరస్కరిస్తే అందుగల కారణాలను స్పష్టంగా పేర్కొనాలని, అవి భూభారతి మార్గదర్శకాలకు లోబడి ఉండాలన్నారు. ఆమోదం పొందిన వాటితో పాటు తిరస్కరణకు గురైన సాదా బైనామా దరఖాస్తుల వివరాలను ఆన్లైన్లో రెండు రోజుల్లోపు పూర్తి స్థాయిలో నమోదు చేయాలని కలెక్టర్ ఆదేశించారు. ఈ సందర్భంగా పలు దరఖాస్తుల పరిష్కారానికి సంబంధించి తహసీల్దార్ ప్రస్తావించిన సందేహాలను కలెక్టర్ నివృత్తి చేస్తూ వాటిని ఏ మాడ్యూల్స్ లో పరిష్కరించవచ్చు అనే అంశాలపై అవగాహన కల్పించారు. కలెక్టర్ వెంట కమ్మర్పల్లి తహసీల్దార్ ప్రసాద్, ఆర్మూర్ తహసీల్దార్ సత్యనారాయణ తదితరులున్నారు.
ఈ మధ్యలో కూడా ట్రాన్సాక్షన్ జరిగాయి సార్.
అర్హులైతే
మధ్యలో అమ్మడం వాళ్ళు కొనుక్కున్నారు, మళ్ళీ రిజిస్ట్రేషన్
అని అంటే సెల్లరు వేరే వాళ్ళకి మ్యూటేట్ చేసినా కానీ సెల్లర్కి డిఎస్ కాకుండా సరే ఏమున్నా కండిషన్స్ ఇది ఇది ఇష్యూస్ ఉన్నాయి, బట్ అదర్వైజ్ is eligible అని రాసి పంపు అది చేస్తాం. ఇందులో ఆర్ఎస్ఆర్ లేదంటే వేరే వాళ్ళది రాసినట్టు అర్థం. అమ్మిండ్రు, ఆయన అమ్మిండు కాబట్టి ఆయనకు డిఎస్ వేయలే. ఇప్పుడు నాకు వేయమంటే ఆయనకు డిఎస్ కాలేదు కాబట్టి రిజెక్ట్ చేయొద్దు.
సార్ ఒక అవి ఏంటంటే సార్ ఆర్ఎస్ఆర్ ప్రాబ్లమ్ కొన్ని మనం ఇటు పక్కన పెట్టమన్నారు కదా సార్ అవి.
మీరు అప్పుడు దాన్ని ఎలిజిబుల్ బట్ ఆర్ఎస్ఆర్ అంటారా, ఇన్ఎలిజిబుల్ ఆర్ఎస్ఆర్ అంటారా?
ఆ, అంతే సార్, ఎలిజిబుల్ ఆర్ఎస్ఆర్.
ఆర్ఎస్ఆర్ ఇన్ఎలిజిబుల్ మొత్తం రిమార్క్స్ కొట్టిండ్రు, ఎండార్స్మెంట్ ఇచ్చేసిండ్రు అందులో
అవును సార్. ఆ, అప్పుడు కూడా కొట్టినాం సార్, అందులో అప్పుడు కూడా కొట్టినాం.
అప్పుడు కూడా వన్ ఫార్టీ ఫోర్ కొట్టిండ్రు.
వన్ ఫార్టీ ఫోర్ కాకుండా మనం దీంట్లోకి వెళ్ళి అంటే eligible four seventy eight వరకు వచ్చినాయి sir.
One nine two apply చేసిండ్రా?
వన్ నైంటీ చేస్తాం, వన్ ఫార్టీ ఫోర్ అప్లై చేసినాం సార్ మనం. ఆర్ఎస్ఆర్తో అట్లా ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ లోపు ఉన్నాయి సార్ అవి.
ఈ సిక్స్టీన్ తేలలేము,
ఇంకా కన్ఫర్మ్ కాలేదు సార్ అది.
కాలేదు. Okay, two seventy two rejected remarks upload చేయడం అయిపోయిందా?
ఆ, ఆ, అవును సార్, అయిపోయింది సార్.
Two seventy two అయిపోయింది, వన్ నైంటీ కూడా అయిపోయింది సార్.
వన్ నైంటీ కూడా అయిపోయింది. వన్ నైంటీలో అప్లై చేయని కొన్ని మాత్రము మీరు అప్లికేషన్ పెట్టాల్సి ఉంది.
అయిపోయింది. అయితే ఉమ్. అవును సార్.
ఆర్ఎస్ఆర్లు అట్లాంటివి ఉంటాయి, బట్ రిమార్క్స్ అయితే కొట్టేసి.
కొట్టేసాం. ఇవన్నీ ఫైల్స్ అని పంపాలి కదా సార్, సప్లిమెంట్ పంపించి మనం ఇవన్నీ రిటర్న్ తెప్పించుకొని అవన్నీ సెట్ చేసుకుందామని అనుకుంటున్నాం.
ఓకే, ఈ టూ డేస్ కంప్లీట్ చేసుకొని ఈ రెండు సెట్ చేసుకునేందుకు పీస్ఫుల్గా మీకు రెండు రోజులు మూడు రోజులు సరిపోద్ది.
అదే సార్.
మండే పంపించిన వెనక్కి తెప్పించుకుంటారు. అది మళ్ళీ యాక్సెప్ట్కి విత్ కండిషన్స్ రాస్తారు, యాక్సెప్ట్ చేస్తారు, రిమార్క్స్ కొడతారు. రిమార్క్స్ ప్లస్ మీరు ఎండార్స్మెంట్ ఏదైతే ఇస్తుండ్రో అది పిటిషనర్కి వెళ్తుంది అనే దృష్టితో లాంగ్వేజ్ చూసుకొని చేయండి. పిటిషనర్కి వెళ్తుంది కంపల్సరీ. కానీ నెక్స్ట్ లెవెల్ లోపల రివ్యూ జరిగినప్పుడు రిజెక్షన్కి అనాలిసిస్ అడుగుతారు. ఏదైనా మీరు ఒక అప్లికేషన్ రిజెక్ట్ చేయగానే మీ దగ్గర ఒక తహసీల్దార్కే వస్తుంది కదా ఏదైనా నోట్ ఫైల్, మీరు సంతకం పెట్టండి రిజెక్ట్ కాదు కదా.
నోట్ ఫైల్ రాసుకున్నాం సార్ ప్రతిదానికి.
రిజెక్ట్ ఓన్లీ ట్వంటీ
ఒకటే ఫ్యామిలీ సార్, అది ఒకటే ఫ్యామిలీ ఉంటారు. అది కూడా సిరికొండ దగ్గర ఉంది సార్. మా మండల ప్రాబ్లం ఇదే. ఆ గుడిలింగాపూర్ అనేది మా మండలం ఉంది కానీ సిరికొండ దగ్గర ఉంటుంది అది.
మ్యాపింగ్ కూడా
కమ్మర్
కమ్మర్పల్లి ఇది
కమ్మర్పల్లి సార్.
కలెక్ట్ చేసి ఇచ్చేస్తాం.
ఇవ్వండి కానీ ఫైల్ పంపించండి.
ఆ ఫైల్ పంపించేసినాం, ఫార్వర్డ్ చేసి.
ఓకే, ఇది సో రెవెన్యూ సర్వీస్లో కేటగిరీ ఫోర్ ఎన్ని? ఇది కేటగిరీ ఫోరా? Category four eight thirty seven approved one eighteen rejected. ఇది to be approved, to be rejected. ఇంకా ఈ వన్ సెవెంటీ వన్ ఏందో డిసైడ్ చేయలేదా? అంటే ఈ టోటల్ ఎక్కడ టాలీ అవుతుంది? ఇవి రెండు టాలీ అవుతుంది. వన్ సిక్స్టీ నైన్ అవుతుంది. పెండింగ్ అంటే ఈ రెండు కలిపి.
ఆర్సీసీ కంప్లీట్ అయింది.
సో టెన్ పెర్కిటా పిప్రి పిప్రి ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇవాళ అయిపోద్ది, ఇది రేపు అయిపోద్ది అని అనుకో, నెక్స్ట్ ఏం చేస్తారు?
ఇప్పుడు మనకు ఈ ఫోర్త్ కేటగిరీ కాకుండా రిమైనింగ్ కూడా మేము చేసేసినాం సార్.
రిజెక్టెడ్ ఎన్ని చేశారు?
ప్యారలల్గా చేసినాం సార్.